చిన్నచింతకుంట మండల కేంద్రంలోని టిఎఫ్టియు అనుబంధం తెలంగాణ బీడీ కార్మిక సంఘం యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు ప్రైమరీ పాఠశాల ఆవరణంలో భారీ సభ నిర్వహించి భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవుల చిత్రపటాలకు పూలమాలలు వేసి అమరత్వాన్ని స్మరించడం జరిగింది. రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి సంఘ అధ్యక్షులు డాక్టర్ పి యాదగిరి అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు బహుజన్ లెఫ్ట్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ సిద్దిరాములు, కేఏఎంపీఎస్ జాతీయ కన్వీనర్ బండారు లక్ష్మయ్య, టిఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం ఖలీల్ మాట్లాడుతూ కార్మికులకు చట్ట ప్రకారం కనీస వేతనం వెయ్యి రూపాయల బీడీలకు మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. చట్ట ప్రకారం పని మానేసిన చనిపోయిన కార్మిక కుటుంబాలకు గ్రాట్యుటీ చెల్లించాలని కూడా డిమాండ్ చేశారు. యజమాని వాటా పిఎఫ్ డబుల్ డబ్బులను కూడా యజమాని చెల్లించాలని చెప్పి వారు డిమాండ్ చేశారు. అనంతరం ఆయా బీడీ ఫ్యాక్టరీల దగ్గరికి నినాదాలు చేస్తూ ప్రదర్శనగా నిర్వహించి బీడీ యాజమాన్యానికి డిమాండ్స్ తో కూడినటువంటి వినతి పత్రాలను సమర్పించారు.
పిఎఫ్ లో యజమాని వాటా ఇవ్వాలి, ఇవ్వాలి. చట్ట చట్టబద్ధంగా గ్రాట్యుటీ ఇవ్వాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
పెంచాలి, పీడి కూలి పెంచాలి, ఇవ్వాలి. గ్రాట్యుటీ చట్ట ప్రకారం ఇవ్వాలి, ఇవ్వాలి. గ్రాట్యుటీ చట్ట ప్రకారం ఇవ్వాలి, ఇవ్వాలి. పిఎఫ్ లో యజమాని వాటా ఇవ్వాలి, ఇవ్వాలి. పిఎఫ్ లో యజమాని వాటా ఇవ్వాలి. పెంచాలి, బీడి కూలి పెంచాలి, పెంచాలి, బీడి కూలి పెంచాలి. ఏకం కావాలి, కార్మికులంతా ఏకం కావాలి. జిందాబాద్ టిఎఫ్యు జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. పెంచాలి బీడి కూలి.
పిఎఫ్ యజమాని వాటా చెల్లించాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అది కరెక్ట్ కాదు, అవన్నీ బోగస్ మాటలు. మనకు బీడి కూలి పెంచకూడదు అనే దాంతోనే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఈ ఇప్పుడు ఎన్ని చెప్పిన సమస్యలను తీర్చుకోవడానికి మనం అందరం కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకు మన
పిఎఫ్లో యజమాని యజమాని వాటా ఇవ్వాలి, ఇవ్వాలి. పిఎఫ్లో యజమాని వాటా ఇవ్వాలి, ఇవ్వాలి. చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. జిందాబాద్ టిఎఫ్టియు జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
టిఎఫ్టి అనుబంధం యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం కొరకు ఇక్కడికి వచ్చినాం మేము. గత ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి అనేక కార్ఖానాలు తిరిగి కార్మికుల అభిప్రాయాలను సేకరించి మేము డిమాండ్ నోటీస్ని రూపొందించినాము. మేము చేస్తున్న డిమాండ్ ఒకటే, కార్మిక చట్టాలు ఏది చెప్తున్నదో యజమానులు వాటిని మాత్రమే అమలు చేయమంటున్నాము. చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఏమంటున్నాము, యజమానులు ఒక్క రూపాయి కూడా కార్మికులకు అక్కర్లేదని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చట్ట ప్రకారం వేతనము కూలి కట్టియమంటున్నాము, ఒక్క రూపాయి కూడా వాడు ఎక్కువ కట్టించకున్నా మాకేమీ అభ్యంతరం లేదని చెప్తున్నాము. చట్ట ప్రకారము పిఎఫ్లో యజమాని వాటా యజమాని చెల్లించాలని చెప్పి మాట్లాడుతున్నాము. చట్ట ప్రకారం ఈఎస్ఐ కట్టమని మాట్లాడుతున్నాము. చట్టాల్ని అమలు చేయడం అనేది యజమానుల కనీస బాధ్యత, అమలు చేయించడం అనేది ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత. దాని కొరకు కార్మిక సంఘాలు పోరాటం చేయాల్సిన పరిస్థితి రావడమే దురదృష్టకరం. కాబట్టి మేము ఇస్తున్న ఈ డిమాండ్ నోటీస్పై ఎలాంటి షరతులు లేకుండా ఒక స్నేహపూర్వకంగా యజమానులు పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా అట్లా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. కార్మిక సంఘాలుగా మేము చాలా శాంతియుతంగా స్నేహపూరితంగా ఉన్నాము. యజమానుల వైపు నుంచి ప్రభుత్వ వైపు నుండి కూడా అటువంటి వైఖరి ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. టిఎఫ్టి అనుబంధం యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వడం కొరకు ఇక్కడికి వచ్చినాం మేము. గత ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి అనేక కార్ఖానాలు తిరిగి కార్మికుల అభిప్రాయాలను సేకరించి మేము డిమాండ్ నోటీస్ని రూపొందించినాము. మేము చేస్తున్న డిమాండ్ ఒకటే, కార్మిక చట్టాలు ఏది చెప్తున్నదో యజమానులు వాటిని మాత్రమే అమలు చేయమంటున్నాము. చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఏమంటున్నాము, యజమానులు ఒక్క రూపాయి కూడా కార్మికులకు అక్కర్లేదని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చట్ట ప్రకారం వేతనము కూలి కట్టియమంటున్నాము, ఒక్క రూపాయి కూడా వాడు ఎక్కువ కట్టించకున్నా మాకేమీ అభ్యంతరం లేదని చెప్తున్నాము. చట్ట ప్రకారము పిఎఫ్లో యజమాని వాటా యజమాని చెల్లించాలని చెప్పి మాట్లాడుతున్నాము. చట్ట ప్రకారం ఈఎస్ఐ కట్టమని మాట్లాడుతున్నాము. చట్టాల్ని అమలు చేయడం అనేది యజమానుల కనీస బాధ్యత, అమలు చేయించడం అనేది ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత. దాని కొరకు కార్మిక సంఘాలు పోరాటం చేయాల్సిన పరిస్థితి రావడమే దురదృష్టకరం. కాబట్టి మేము ఇస్తున్న ఈ డిమాండ్ నోటీస్పై ఎలాంటి షరతులు లేకుండా ఒక స్నేహపూర్వకంగా యజమానులు పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వం కూడా అట్లా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. కార్మిక సంఘాలుగా మేము చాలా శాంతియుతంగా, స్నేహపూరితంగా ఉన్నాము. యజమానుల వైపు నుంచి, ప్రభుత్వ వైపు నుండి కూడా అటువంటి వైఖరి ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
రోజు టిఎఫ్టియు బీడీ కార్మిక సంఘము ఆధ్వర్యంలో బీడీ కార్మికులకు కనీస వేతనాలు పెంచాలనేది డిమాండ్ చేస్తూ వాళ్ళ యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వాలనేది రావడం అనేది జరిగినది. ఏదైతే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి బీడీ కార్మికుల కార్మిక సంఘాలతోటి బీడీ యజమానులు చర్చలు నిర్వహించి కార్మికుల యొక్క డిమాండ్ల మీద ముందుకు వస్తున్నటువంటి తరుణంలో మరి గడిచినటువంటి ఒప్పందము ఏప్రిల్ ఒకటికి ముగుస్తున్నది కాబట్టి నూతన వేతన ఒప్పందం చేసుకోవాలనేది డిమాండ్ చేస్తూ మరి వెయ్యి బీడ్లకు కనీసము మూడు వందల యాభై రూపాయల కనీస వేతనము పెంచాలని, అదేవిధంగా వాళ్ళకు పిఎఫ్ వాటా, కార్మికుని వాటా ఎట్లయితే కడుతున్నారో యజమానుల వాటా కూడా యజమానులు కట్టాలని, ఏదైతే కార్మిక చట్టాలు పోరాడి సాధించుకున్న గ్రాడ్యుయేటీ చట్టం ప్రకారంగా ఐదు సంవత్సరాల నిండా ప్రతి కార్మికురాలకు సర్వీస్ డబ్బులు ఇవ్వాలా. మరి ఇవాళ తెలంగాణలో అన్ని జిల్లాలల్లో ఇస్తున్నారు బీడీ కార్మికులకు. కేవలం మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసేటువంటి బీడీ కార్మికులకు బీడీ యజమానులు ఇవ్వడం లేదు. మరి ఇక్కడ కార్మిక చట్టాలు నిద్రపోతున్నాయా, యజమానులకు చుట్టాలుగా మారినాయనేది మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఏ కార్మికులైనా పనిచేస్తే ఐదు సంవత్సరాలు పనిచేస్తే సర్వీస్ డబ్బులు ఇవ్వాలనేది కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టంలోనే ఉన్నది. కానీ మళ్ళా ఈ బీడీ యజమానులు జిఆర్టీ ఇవ్వకపోతే మరి కార్మిక చట్టాలు ఏం చేస్తున్నాయనేది మేము ప్రశ్నిస్తున్నాము. ఇప్పుడు జరగబోయేటువంటి చర్చలోనైనా జిఆర్టీ ఇవ్వాలా, అదేవిధంగా యజమానుల వాటా కూడా పిఎఫ్ చెల్లించాలా, కనీస వేతనము మూడు వందల యాభై రూపాయలు పెంచాలా, అందరికీ పిఎఫ్ ఈఎస్ఐ ఈఎస్ఐ కూడా అందరికీ అమలు చేయాలా, పెరిగే ధరలను తట్టుకోవడం కోసము కార్మికుల డిమాండ్లకు పరిష్కారానికి ముందుకు రావాలా. ఒకవేళ పరిష్కారానికి ముందుకు రాని యెడల కార్మికులు కార్మిక సంఘాలతోటి ఐక్యంగా ముందుకెళ్ళి పోరాడి సాధించుకోవడానికి సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా రెండు వేల పదిలో కార్మికులు కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నటువంటి నలభై ఒక్క జీవో ప్రకారమైన ఇవాళ ప్రభుత్వము మరి కాంగ్రెస్ గవర్నమెంటే మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే నలభై ఒక్క జీవో మరి తీయడం జరిగినది. దాన్ని అబిడెన్స్లో పెడుతూ ఎనభై ఒక్క జీవో తీసుకురావడం జరిగినది. ఇప్పటికైనా ఎనభై ఒక్క జీవోని రద్దు చేసి నలభై ఒక్క జీవో ప్రకారంగా కనీస వేతనము ఇవ్వాలా, మరి డిఏ కరువు భత్యము అనేది ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెంచాలా, పెంచిన కరువు భత్యము పాయింట్కు ఇరవై ఒక్క పైసా కట్టియాలా, కార్మికులన్నీ డిమాండ్ పరిష్కారం కాని యెడల ఎలాంటి పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. రోజు టిఎఫ్టియు బీడీ కార్మిక సంఘము ఆధ్వర్యంలో బీడీ కార్మికులకు కనీస వేతనాలు పెంచాలనేది డిమాండ్ చేస్తూ వాళ్ళ యజమానులకు డిమాండ్ నోటీస్ ఇవ్వాలనేది రావడం అనేది జరిగినది. ఏదైతే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి బీడీ కార్మికుల కార్మిక సంఘాలతోటి బీడీ యజమానులు చర్చలు నిర్వహించి కార్మికుల యొక్క డిమాండ్ల మీద ముందుకు వస్తున్నటువంటి తరుణంలో మరి గడిచినటువంటి ఒప్పందము ఏప్రిల్ ఒకటికి ముగుస్తున్నది కాబట్టి నూతన వేతన ఒప్పందం చేసుకోవాలనేది డిమాండ్ చేస్తూ మరి వెయ్యి బీడ్లకు కనీసము మూడు వందల యాభై రూపాయల కనీస వేతనము పెంచాలని, అదేవిధంగా వాళ్ళకు పిఎఫ్ వాటా, కార్మికుని వాటా ఎట్లయితే కడుతున్నారో యజమానుల వాటా కూడా యజమానులు కట్టాలని, ఏదైతే కార్మిక చట్టాలు పోరాడి సాధించుకున్న గ్రాడ్యుయేటీ చట్టం ప్రకారంగా ఐదు సంవత్సరాల నిండా ప్రతి కార్మికురాలకు సర్వీస్ డబ్బులు ఇవ్వాలా. మరి ఇవాళ తెలంగాణలో అన్ని జిల్లాలల్లో ఇస్తున్నారు బీడీ కార్మికులకు. కేవలం మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసేటువంటి బీడీ కార్మికులకు బీడీ యజమానులు ఇవ్వడం లేదు. మరి ఇక్కడ కార్మిక చట్టాలు నిద్రపోతున్నాయా, యజమానులకు చుట్టాలుగా మారినాయనేది మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే ఏ కార్మికులైనా పనిచేస్తే ఐదు సంవత్సరాలు పనిచేస్తే సర్వీస్ డబ్బులు ఇవ్వాలనేది కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టంలోనే ఉన్నది. కానీ మళ్ళా ఈ బీడీ యజమానులు జిఆర్టీ ఇవ్వకపోతే మరి కార్మిక చట్టాలు ఏం చేస్తున్నాయనేది మేము ప్రశ్నిస్తున్నాము. ఇప్పుడు జరగబోయేటువంటి చర్చలోనైనా జిఆర్టీ ఇవ్వాలా, అదేవిధంగా యజమానుల వాటా కూడా పిఎఫ్ చెల్లించాలా, కనీస వేతనము మూడు వందల యాభై రూపాయలు పెంచాలా, అందరికీ పిఎఫ్ ఈఎస్ఐ ఈఎస్ఐ కూడా అందరికీ అమలు చేయాలా, పెరిగే ధరలను తట్టుకోవడం కోసము కార్మికుల డిమాండ్లకు పరిష్కారానికి ముందుకు రావాలా. ఒకవేళ పరిష్కారానికి ముందుకు రాని యెడల కార్మికులు కార్మిక సంఘాలతోటి ఐక్యంగా ముందుకెళ్ళి పోరాడి సాధించుకోవడానికి సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా రెండు వేల పదిలో కార్మికులు కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నటువంటి నలభై ఒక్క జీవో ప్రకారమైన ఇవాళ ప్రభుత్వము మరి కాంగ్రెస్ గవర్నమెంటే మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే నలభై ఒక్క జీవో మరి తీయడం జరిగినది. దాన్ని అబిడెన్స్లో పెడితే ఎనభై ఒక్క జీవో తీసుకురావడం జరిగినది. ఇప్పటికైనా ఎనభై ఒక్క జీవోని రద్దు చేసి నలభై ఒక్క జీవో ప్రకారంగా కనీస వేతనము ఇవ్వాలా. మరి డిఏ కరువు భత్యము అనేది ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెంచాలా, పెంచిన కరువు భత్యము పాయింట్కు ఇరవై ఒక్క పైసా కట్టియాలా. కార్మికులన్నీ డిమాండ్ పరిష్కారం కాని యెడల ఎలాంటి పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.